బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ రిజర్వేషన్ సాధనా సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అన్ని మండల కేంద్రాలలో విజ్ఞాపన పత్రాలు అందజేసే కార్యక్రమంలో భాగంగా భూపాలపల్లి జిల్లా గణపురం మండల కేంద్రంలో ఈరోజు బీసీ సంఘ నాయకులు, జేఏసీ సంఘ నాయకులు, బహుజన సంఘ నాయకులు, వివిధ కుల సంఘ నాయకులు, వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, సబ్బండ కులాలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. వారందరికీ జై భీమ్, జై పూలే, జై భారత రాజ్యాంగం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో చేర్చితేనే బీసీలకు సంపూర్ణ విముక్తి కలుగుతుందని దీని మీద దశల వారి కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీలకు తమ విముక్తి ఏదో, తమ మార్గం ఏంటో ఎవరు చెప్పకుండా బీసీలను ఓటర్లుగానే వాడుకోవడం జరిగింది. ఈ బీసీలు తమకు రావాల్సినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీ రిజర్వేషన్ అమలు చేయకపోవడం వల్లనే ఈ 70 సంవత్సరాలు వాళ్ళు వెనుకబడిపోయిన మాట సత్యం. మేమేమంటా ఉన్నామంటే, ఈ బీసీలంతా కూడా ఓట్లు వేసే వ్యక్తులుగానే ఉన్నారు, సీట్లు ఒకరికి పోతా ఉన్నాయి. అందుకోసమే ఈ పరిస్థితి భయంకరమైన పరిస్థితి దాపురించింది. మన జెండాలు వేరు కావచ్చు, మన పార్టీలు వేరు కావచ్చు, కానీ అయినా మన ఎజెండా మాత్రం ఒక్కటే కావాలి. ఈ బీసీ రిజర్వేషన్ 42% బీసీ రిజర్వేషన్ని 9th షెడ్యూల్లో చేర్చడమే మన ఎజెండాగా అందరం కలిసి దీంట్లో పనిచేయాలి. ఎవరి కండవ, ఎవరి జెండా వారి మెడలో వేసుకున్నా మన నినాదం మాత్రం, మన ఎజెండా మాత్రం బీసీ రిజర్వేషన్ అమలు కోసమే పోరాటం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ దేశంలో రాత్రికి రాత్రి అగ్రకుల నాయకులు ఒక కుట్ర చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని అమలు చేసి వారం రోజులలోనూ దాని మీద కావాల్సినటువంటి మొత్తం సమాచారాన్ని సేకరించి కావాల్సినటువంటి రిజర్వేషన్ని పాస్ చేసిర్రు. వేల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ యువకుల, నిరుద్యోగుల నోట్లో మన్ను కొట్టిండ్రు. మరి అంత స్పీడ్గా జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42%, 2.5 కోట్ల మంది బీసీల గుండె చప్పుడు, ఆత్మఘోష అయినటువంటి దీన్ని పట్టించుకోకుండా 60% ఉన్న బీసీలను 42% రిజర్వేషన్ అడిగితే దీన్ని పక్కదారి పట్టిస్తా ఉన్నారు.
ఇది ఎవరైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని దీన్ని అత్యంత త్వరగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే వారిపైన దశల వారీ కార్యక్రమాల్లో భాగంగా ఈ ఐక్య కార్యాచరణ ఉమ్మడి జేఏసీ ఏదైతే ఉందో దాని ద్వారా దశల వారీ కార్యక్రమాల్లో ఉవ్వెత్తున వీటిని లేపి దిగ్బంధం చేస్తాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే తప్పు చేస్తున్నారో, బీజేపీ కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా మాకు సమానమే. వాళ్ళు తప్పు కనుక వాళ్ళ విధానాన్ని అట్లనే కొనసాగించినట్టయితే బజార్ కీడ్చి కూరగాయలను బజార్లో అగ్గో ధరకు అమ్మినట్టుగా వాళ్ళ ఇజ్జత్ని మొత్తం తీసి మెడలు వంచి దీన్ని సాధిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే, మనం మన విముక్తి ఏంటో తెలియక స్వతంత్రోద్యమ పోరాటంలో పాల్గొన్నాం, సాయుధ రైతాంగ పోరాటంలో తిరుగుబాటు చేసినాం, నక్సల్బరీ ఉద్యమాల్లోకి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నాం, తెలంగాణ ఉద్యమంలో బలిదానం అయినాం, అమరవీరులుగా 1200 మంది చనిపోయినాం. కానీ మనకు విముక్తి దొరకలేదు. మనకు విముక్తి ఎక్కడుంది? మనకు విముక్తి ఇగో ఈ జేఏసీ ద్వారానే 42% రిజర్వేషన్ని 9వ షెడ్యూల్లో చేరిస్తేనే సంపూర్ణ విముక్తి బీసీలకు లభిస్తుంది. దానికి బీసీలకు సహభావిత వర్గమైన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు తోడుగా ఉంటారు. వారు ఎప్పుడు కోరితే అప్పుడు దీన్ని సాధించే వరకు తోడుగా ఉంటారు. అందుకోసమని మళ్ళా నడిపించేటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈనాడు వచ్చి అంటే అసంపూర్ణమైన జ్ఞానంతోనే ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య గారు, అట్లాగే ఐఏఎస్ అధికారి చిరంజీవులు సార్ గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజ్యాన్ని అందించాలనే కాంక్ష కలిగినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, తర్వాత బాలరాజు గౌడ్ గారు, ఇంకా అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఇంటలెక్చువల్స్ మొత్తం కూడా ఈ జేఏసీకి మద్దతుగా ఉన్నారు. ఇది ఎవరు ఆపితే ఆగేది కాదు. మొన్న కొన్ని సాంప్రదాయ బంధులు ప్రకటించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అవి సాంప్రదాయ కమిటీలు మిగిలిపోతాయి. కానీ ఇది శాశ్వత పరిష్కారం చూపేటువంటి కమిటీ, సంపూర్ణ జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు, భారత రాజ్యాంగం పైన చాలా గొప్పగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తులు డాక్టర్ విశారద్ సార్ కావచ్చు, తర్వాత చిరంజీవి సార్ కావచ్చు, ఈశ్వరయ్య సార్ కావచ్చు. ఈశ్వరయ్య సార్ గురించి ఒక మాట చెప్పాలంటే తల పండిన పెద్ద మనిషి, మహా మేధావి, భారత రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన వ్యక్తి. మళ్ళీ అలాంటి ఒక పెద్ద వ్యక్తి, 70 సంవత్సరాలు ఉన్నటువంటి ఆ తలపండిన పెద్ద మనిషి, ఇగో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజానికి నేను ఏదైనా ఒక కానుకిచ్చిపోవాలి నేను బతికున్నప్పుడు అని చెప్పి ఈ 42% రిజర్వేషన్ కోసం నిరంతరం పనిచేస్తా ఉన్నాడు. ఇట్లాంటి మహానుభావులతో కలిసి మనం పనిచేయటం ఒక గొప్ప విషయంగా భావించాలి, ఒక గొప్ప వరంగా భావించాలి. ఇంకో విషయం ఏంటంటే, మన కండువలు కండువ వేసుకొని బయటికి వెళ్తే మమ్మల్ని ఎవరైనా చూస్తారు కావచ్చు అని చెప్పి బీసీలు ఈనాడు భయం భయంగా బతుకుతా ఉన్నారు. మన సంపూర్ణ విముక్తి మనం బయటికి రావాల్సిందే, ఈ ఉద్యమాన్ని కొనసాగించాల్సిందే. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీసీ సంఘ నాయకులకు, జేఏసీ నాయకులకు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి వారందరికీ మరోసారి జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై పూలే.